Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ 7th episode. Friends, days వేగంగా పాస్ అవుతున్నాయి. రవీంద్ర కాలేజీకి వచ్చిన హేమను చూడను కూడా చూడటం లేదు. రవీంద్ర అల్లరి మాటలతో తుంటరి వేషాలకు పైకి విసుక్కున్న లోలోనే చాలా ఎంజాయ్ చేసేది. అలాంటిది నిశ్శబ్దంగా ఉంటుంటే ప్రాణం పోతున్నట్లుంది హేమకి. ప్రేమ అనేది పుట్టకూడదు. అది ఒకసారి పుడితే దాని నుండి ఎంత ఎలాంటి భయాలు ఉన్నా ఎవరు బెదిరించినా ఆగదు. ఇప్పుడు హేమ స్థితి కూడా అలాగే ఉంది. అలా 3 నెలలు గడిచింది. చూపులే కానీ మాటలు లేవు ఇరువురికి. కానీ ఒకరిపై ఒకరికి ప్రేమ ఇంకా పెరిగింది. ఒకరోజు కాలేజ్ హాఫ్ డే, క్లాసెస్ లేవు. అమ్మాయిలందరూ బయటికి వచ్చి సినిమా ప్రోగ్రాం ఇంకా వేరే వేరే అనుకుని హేమను కూడా రమ్మన్నారు. తండ్రికి తెలిస్తే చంపేస్తాడని నేను రాను, మీరు వెళ్ళండి అంది. ఇది ఇప్పుడు ఇంతే మీరా, నువ్వు వస్తావా అన్నారు ఫ్రెండ్స్. హా అని నువ్వు కూడా రావే అని బ్రతిమాలింది మీరా. సారీనే, నువ్వెళ్ళు, నేను ఇంటికి వెళ్తా అని బస్ స్టాప్ వైపు నడిచింది హేమ. ఎవరూ లేరు జనం. అంతలో ముగ్గురు ఆకతాయిలు వచ్చారు. హేమను చూస్తూ ఒకడు విజిల్ వేశాడు. వాళ్ళని చూస్తూనే చెమటలు పట్టేసే హేమకు. ఏంటి పాప వస్తావా అన్నాడు ఇంకొకడు వెకిలిగా నవ్వుతూ. హే పిచ్చి పిచ్చిగా వాక్కు అంది లేని ధైర్యాన్ని అరువు తెచ్చుకుని హేమ. రేయ్ పెట్ట కోత కూస్తుంది రేయ్ అన్నాడు మూడోవాడు హేమ దగ్గరగా వచ్చి పైనుండి కింద వరకు చూస్తూ. అప్పటికే హేమను కళ్ళ నీళ్లు కారిపోతున్నాయి. చాలే పాప, చేసిన పెట్టు పద అని మొదటివాడు హేమ చెయ్యి పుచ్చుకోబోయాడు. అంతే, వాడి చెయ్యి పటపటామని సౌండ్ చేసింది. వాడు బాధతో గావుకేక పెట్టాడు. మిగతా వారు చూసి ఎవడివిరా నువ్వు అంటూ పెద్ద పోటుగాళ్ల ముందుకు వచ్చావు, మీ మొగుండ్రా అన్నాడు చింతనిప్పులాంటి కళ్ళతో కోపంగా రవీంద్ర. అక్కడ రవీంద్రను చూడగానే ఒక కంగలో దగ్గరకు వెళ్ళి అనకొండలా చుట్టేసింది భయంతో హేమ. రే వాడిని వేసేయండిరా అన్నాడు చేయి విరిగినవాడు. అంతే, ఇద్దరూ ఒకసారిగా దాడి చేశారు. నువ్వు ఉండి పిల్ల, మన గొడవ తర్వాత తేల్చుకుందాం అని హేమని పక్కన నిలబెట్టి వాళ్ళ మీదకు వెళ్ళి ఇద్దరిని విరక్కొట్టి మడతెట్టేసి, ఏరా ఒంటరిగా అమ్మాయి చూస్తే చేతులు నోరు కుదురుగా ఉండదే, ఇద్దరి చేతులు మెలిపెట్టాడు. సారీ బాస్, వదిలే, ఇంకెప్పుడు ఎవరి జోలికి వెళ్ళమని కాళ్ళ వేళ్ళ పడ్డారు. ఇంకోసారి మిమ్మల్ని చూసానే అదే మీకు ఆఖరి రోజు, పొండి అని గద్దించాడు రవీంద్ర. మొదటివాడు కోపంగా లేచి జేబులో నుండి నైఫ్ తీసి హేమని పొడవబోయాడు. అది చూసి రవీంద్ర చేతిని అడ్డం పెట్టాడు. ఆ కత్తి చేతిని చీరేసింది. ఆవ్ అన్నాడు నొప్పితో. ఇంతలో మిగతా వాళ్ళు వాడిని లాక్కుపోయారు అక్కడి నుండి. అతని చేతిని పట్టుకుని పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టి తన ఓణి చింపి కట్టుకడుతూ, మీరు ఎందుకు అడ్డం వచ్చారు, మీకేమైనా అయితే అంది ఏడుస్తూనే హేమ. ఏమవుతుంది, చస్తాను అన్నాడు రవీంద్ర. అంతే, చెంప పేలింది. ఏ రాక్షసి, ఎందుకు అలా కొట్టావు అన్నాడు నవ్వుతూ చూస్తూ. ఇంకోసారి చస్తాను అంటే నేనే చంపేస్తా అని కోపంగా చూసింది. పక్కపక్క నవ్వేసి, ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకే నన్ను ఎంత ఏడిపిస్తున్నావు అన్నాడు ప్రేమగా చూస్తూ. రవీంద్ర చేతిని వదిలి పైకి లేచి మా నాన్న గురించి అంది తలదించుకుని. మీ నాన్నతో నేను మాట్లాడతాను అన్నాడు. ఊహు అని తల ఊపి, ఊరుకోరు, పైగా నన్ను కాలేజీ మానిపించి ఇల్లు కదలనివ్వరు అని వెక్కింది. నీ భయం నాకు అర్థమైంది, కానీ ఒకసారి మాట్లాడితే తెలుస్తుంది కదా అన్నాడు అనునయంగా రవీంద్ర. ప్లీజ్ వద్దు, నాకు చదువుకోవాలని ఉంది బాధగా చూస్తూ. సర్లే పద, నిన్ను డ్రాప్ చేస్తా అన్నాడు. వద్దు, బస్సుకి ఎక్కెళ్తా, ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది అని చెయ్యి జాగ్రత్త అంది. అంతలో బస్సు వస్తే ఎక్కింది. హేమనే చూస్తూ ఇంకా నచ్చావు పిల్ల అన్నాడు. నవ్వుతూ చెయ్యి ఊపి సిగ్గుతో తలదించుకుంది. యాహూ అని గెంతాడు ఆనందంతో. రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు విచిత్రం చూశారు. తలలో చేపెట్టుకుని హెయిర్ రబ్ చేసుకుంటూ నవ్వుకుంటూ హుషారుగా వెళ్ళాడు రవీంద్ర. వెంటనే లవ్ ప్రపోజ్ చేశాడా మాము, నువ్వు ఓకే చెప్పేశావా అత్త అని ఆత్రంగా అడిగింది సిరివల్లి. ఏం చేస్తున్నారు అంటూ వచ్చాడు రవీంద్ర. నీ లవ్ స్టోరీ వింటున్నాం మాము అని ఉత్సాహంగా చెప్పింది సిరి. గత కాలం పీడకలు మళ్ళీ గుర్తు చేసుకోకూడదు బంగారం అని నవ్వాడు రవీంద్ర. గుర్రును చూసింది హేమ. నువ్వెలా చూసినా ఉన్న నిజం అదే కదే, కొన్ని నిజాలు చేదుగా ఉన్నా తప్పదు, డైజెస్ట్ చేసుకోవాల్సిందే అని కవ్వించాడు రవీంద్ర. చాలే మీ వెక్కిరింతలు, లేవండి భోజనం చేయరా అని లేచింది హేమ. ప్లీజ్ మామో మీ లవ్ స్టోరీ చెప్పండి అని క్యూట్గా అడిగింది సిరి. ఇప్పుడు కాదులే పదండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని వెళ్ళాడు రవీంద్ర. ఇంకేం చేయలేక మొహాలు వేలాడేశారు సిరి సన్నీలు. రవీంద్ర ఫ్రెష్ అయ్యి వచ్చి డిన్నర్ చేసి కాలేజీ విషయాలు అడిగి లేట్ అయ్యింది బొజ్జోండి అన్నాడు. నిద్ర కంటి రెప్పల మీద వాలిపోతుండగా గుడ్ నైట్ మాము అని ఇద్దరూ వెళ్ళారు ఎవరి రూమ్కి వాళ్ళు. సిరి మేడంకి మేనమామ ఇంట్లో ఒక స్పెషల్ బెడ్రూమ్ ఉంటుంది. వెళ్ళి బెడ్ పైన పడి అభిని తలుచుకుంటూ మావయ్య అత్తయ్యని ఎంతగానో ప్రేమించాడు, ఇప్పుడు కూడా అంతే లవ్ చేస్తున్నాడు, నువ్వు కూడా నన్ను అలా ప్రేమిస్తావా అభి అని ఊహల్లో ఊరేగుతూనే నిద్రలోకి జారుకుంది. రవి, మన సిరి బిహేవియర్ చూస్తుంటే ఎవరినో లవ్ చేస్తుంది అనిపిస్తుంది అంది హేమ. ఏమోనోయ్ నాకెలా తెలుస్తుందే అని బెడ్ మీద వాలాడు రవీంద్ర. మీ కంత్రి తెలివితేటలు నా దగ్గర చూపించకండి, అది మీకు చెప్పకుండా ఊపిరి కూడా తీసుకోదు నాకు తెలుసు, కానీ వేషాలు వేయకుండా చెప్పండి అని గడ్డం పుచ్చుకుని ఊపింది హేమ. అమాంతంగా హేమను తన మీదకు లాక్కుని కౌగిట్లో బంధించి ముంగురులు సవరించుతూ చెప్పే టైంకి తనే చెప్తుంది అలాంటిది ఏదైనా ఉంటే అని, నన్ను కరుణించవచ్చుగా ఈరోజు అన్నాడు గారంగా.
దేనికో అంది నవ్వుతూ. మన ఫస్ట్ నైట్ రోజు గుర్తు చేసుకున్నాను, అందుకే కోరికలకు రెక్కలు వచ్చి ఎగురుతున్నాయి నా భార్యామణి అని హేమను అల్లుకుపోయాడు. ముందు రోజు అభి అంత రూడ్గా బిహేవ్ చేసేసరికి తెచ్చిన రోజ్ ఫ్లవర్ తను చూస్తూ ఉండగానే బుద్ధుడి ముందు పెట్టి తన క్లాస్కి వెళ్ళిపోయింది సిరి. పెదవి వెనక్కి విల్లులా విరిచి, గుడ్, బుద్ధి వచ్చినట్లుంది పాపకు, మళ్ళీ మన జోలికి రాదు అని తన బ్యాచ్లో కలిసి క్లాస్కి వెళ్ళాడు అభిరామ్. క్లాస్ జరుగుతుండగా సీనియర్స్ వచ్చి ఫ్రెషర్స్ డే ఫెస్ట్ అని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు నేమ్స్ ఇవ్వమని చెప్పారు. టాలెంట్ ఉన్నవాళ్ళు పేర్లు ఇచ్చారు. లంచ్ అవర్లో రే మచ్చా, మనకు ఈ ఇయర్ లాస్ట్ కాబట్టి సరదాగా ఏదైనా నాటకం వేద్దామని అన్నాడు గగన్. ఫ్రెండ్స్ అందరికీ గగన్ ఐడియా నచ్చింది. ఏం చేద్దామని డిస్కస్ చేసుకుని లాస్ట్కి విశ్వామిత్రుడు మేనక ప్రణయకావ్యం వేద్దాం అన్నారు. మరి అందులో ఎవరు నటించాలి? మేనకకు క్లాసికల్ డాన్స్ వచ్చుండాలి అని బాగా థింక్ చేశారు. ఎవరైతే బాగుంటుందో చెప్పండిరా అన్నాడు గగన్. సిరివల్లి మంచి క్లాసికల్ డాన్సర్, లాస్ట్ ఇయర్ తను పర్ఫార్మెన్స్ ఇచ్చింది అని గుర్తు చేసింది మానస. ఇంకేం, మన అభి విశ్వామిత్రుడు, సిరి మేనక సూపర్ జోడీ అన్నాడు గగన్ నవ్వుతూ. ఏంట్రా జోడీ, దాంతో బయటే వేగలేకపోతున్నా, మళ్ళీ స్టేజ్ మీద దాంతోనేనా? నువ్వే అన్నాడు అభి. రే మచ్చా, ఒక ఆడపిల్లకి భయపడ్డం అది కాలేజ్ యూత్ ఐకాన్ అయిన మా అభి. ఛ మన పరువు మూసీలో మునకలు వేస్తుందిరా పక్క కాలేజీ వాళ్ళకి తెలిస్తే అని సీరియస్గా చూశాడు గగన్. అభి ఒక ఐబ్రో పైకి లేపి, నీకు కొంచెం ఎక్కువైనట్లు అనిపించడం లేదు? అబ్బే అసలు లేదు, ఇంకా నేను తక్కువే అన్నారా ఎరా కదా అడిగాడు పక్కనున్న ఫ్రెండ్స్ని. ఎస్ అన్నారు అందరూ కోరస్గా. గగన్ నికిలించుతూ, చూసావా వీళ్ళు ఒప్పుకున్నారు, మాదే మెజార్టీ, అందుకే మెజార్టీ పక్షం ఏది తీర్మానిస్తే అది నువ్వు చేయాల్సిందే, అందుకే నువ్వు విశ్వామిత్ర, ఇది ఫిక్స్ అన్నాడు కమాండింగ్గా. పోండే హే, మీరు మీ తీర్మానాలు, నాకు పనుంది బై అని లేచాడు. రే మచ్చా, ఇది మన ఇజ్జత్కి సంబంధించిన మ్యాటర్, నువ్వు తనకు భయపడి తనతో పార్టిసిపేట్ చెయ్యనని అని సిరి మేడంకి తెలిసిందో ఆడుకుంటుంది, తర్వాత నీ ఇష్టం అని. పదండ్రా, ఎంతమంది పేర్లు ఇచ్చారో చూద్దాం అన్నాడు గగన్. పదండి అని బ్యాచ్ అందరూ వెళ్ళారు. సిరి కొట్టిన దెబ్బలు కొంచెం నయం అవడంతో ఎగురుకుంటూ కాలేజీకి వచ్చి స్నేహ వాళ్ళందరూ సిరి గురించి గొప్పగా చెబుతుంటే లోపల ఉడికిపోతూ, ఛ నా క్లాసికల్ డాన్స్ వచ్చుంటే అభితో నేనే చక్కగా నటించి మింగిల్ అవుదును, ఆ ఛాన్స్ లేకుండా పోయింది, నాకు మామూలు డ్యాన్సే రాదు, ఇక క్లాసికల్ కూడానా అంటూ భారంగా నిట్టూర్చి గగన్ వాళ్ళు వెనకే ఫాలో అయ్యింది.
పక్కనే నక్కి అభి వాళ్ళ మాటలు విని కళ్యాణ్ ఫ్రెండ్ గిరి పరుగున వెళ్ళి రే కళ్యాణ్ అని పిలిచి గగన్ వాళ్ళ ప్లాన్ చెప్పాడు. కళ్యాణ్ అంతా విని ఏదో థింక్ చేసి పెదవులపై ఒక విషపు నవ్వు పూయించాడు. రేయ్, నేను ఇంత సీరియస్గా మ్యాటర్ చెప్తే నువ్వేంట్రా కూల్గా నవ్వుతున్నావు అని అడిగాడు. అభి గురించి ఏదైనా చెప్తే మంచి మందు పార్టీ ఇస్తాడనే ఆశతో ఎప్పుడూ అభి గ్యాంగ్పై ఒక చెవి ఒక కన్ను వేసే ఉంచుతాడు సదరు గిరీశం అనబడే బక్కపీనుగు. ఎప్పుడు మందులోనే ఈత కొడతాడు వీడు. రే గిరి, నువ్వు చెప్పింది సూపర్, అందుకే కూల్గా ఉన్నా. నైట్ పార్టీ ఇరగదీసేద్దాం, డౌట్ పడకు, ఓకే అనా అని భుజం తట్టి, పద ఆ సిరిపాప సంతోషం కన్నులారా కాంక్షిద్దాం. ఎంతైనా కోరుకున్న ప్రియుడితో నటించడం అంటే పండగే కదా, దాన్ని దండగలా మార్చే ప్రాసెస్ మనం చేద్దాం అని వెళ్ళాడు ఈవిల్ స్మైల్ ఇస్తూ కళ్యాణ్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడీస్.